Hello friends, welcome to Satyavedu Vinayaka Chavithi vlog. ఈ వీడియోలో మన సత్యవేడులో బొమ్మలతో పాటు వినాయకుడి దగ్గర జరిగిన కొన్ని ప్రోగ్రామ్స్ అయితే కవర్ చేస్తాను. సో చివరి వరకు చూడండి. కొత్తగా మన ఛానల్ ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేయండి. మామ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇప్పుడు సమయం అయితే 4:30 అవుతుంది. ఈ 4:30 వరకు రాత్రి నుంచి ఎవ్వరూ అసలు పడుకోలేదు 2 నిమిషాలు కూడా. ఎందుకంటే 4 నుంచి 5 లోపే మా స్ట్రీట్ లోని గణేశునికి మొదటి పూజ వేయాలని అయితే నిర్ణయించాము. ఇక దానికోసం నేను నా ఫ్రెండ్స్ అంతా లైటింగ్ వర్క్స్, డెకరేషన్ వర్క్స్ రాత్రి అంతా చేశాము. ఇక ఉదయంతో 4:30కి పూజ పనులు అయితే మొదలు పెట్టేశాము. మా స్ట్రీట్ లోనే అందరం కలిసి గ్రూప్ ఫోటో అయితే దిగేశాము మా వినాయకుడితో. మీరు కూడా గ్రూప్ ఫోటో తీసుకున్నారా లేదా కామెంట్ చేయండి. ఇక మేమైతే మొదటి పూజ చేసేసి లైన్ లో నిలబడి మరీ ప్రసాదాలు అయితే తీసుకున్నాము. మామ, మర్చిపోకుండా మీ గణేష్ గ్యాంగ్ అయితే వీడియోని షేర్ చేసేయండి. ఈసారి మా స్ట్రీట్ గణేష్ విగ్రహం వచ్చేసరికి మా మచ్చాగాడే స్పాన్సర్. బొమ్మ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మామ, ఇప్పుడు సత్యవేడులోని కొన్ని ఏరియాస్ లో గణేశుడి విగ్రహాలు అయితే చూద్దాము.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే. మామ, సత్యవేడు గణపతి ఐడల్ సిరీస్ కి స్వాగతం. ఇప్పుడు మనమైతే పల్లాపీధిలోని బొమ్మ దగ్గర అయితే ఉన్నాము. అన్న వాళ్ళని అడిగి కనుక్కుందాము కాస్ట్ ఎంత పడింది, డీటెయిల్స్ అంతా. అన్న, మీరు ఇప్పుడు ఇక్కడ బొమ్మ ఎన్నేళ్ళుగా పెడతా ఉన్నారు?
బ్రో, మాది వచ్చి సత్యవేడు పల్లాది తమ్ముశెట్టి వీధి. అది సంఘం పేరు వచ్చేసి శ్రీ బాలగణపతి యువజన సంఘం. మేము వచ్చి 16 సంవత్సరాలుగా పెడుతున్నాము. మేము స్టార్ట్ చేసింది వచ్చేసి చిన్న విగ్రహంతో స్టార్ట్ చేసి 3 అడుగుల విగ్రహంతో స్టార్ట్ చేసి కేవలం 350 రూపాయలతో స్టార్ట్ చేసి ఈరోజు 35,000 ఖరీదైన బొమ్మతో ఈరోజు దాకా మేము ఉన్నాము, చేసుకుంటున్నాము. అందరూ కలిసికట్టుగా మేము బాలగణపతి యువజన సంఘం తరఫున అందరూ కలిసికట్టుగా మేము అందరం చేసుకుంటున్నాము.
బ్రదర్, మీరు ఈ బొమ్మని ఇప్పుడు ఎక్కడి నుండి తీసుకొచ్చారు గణపతి బొమ్మని?
ఈ బొమ్మనైతే మేము వచ్చేసి నాయుడుపేట నుంచి తీసుకొచ్చాము. నాయుడుపేట 35,000 పడింది.
కాస్ట్ ఎంత పడింది? 35,000 పడింది.
40,000 చెప్పారు, మేము 35,000 మాట్లాడుకుని తీసుకొచ్చాము.
ఓకే, మనకి చందా ఎంత కలెక్ట్ అయింది?
చందా అయితే మాకు 35,000 30,000 ఇదైంది బ్రో. మేము కలెక్షన్ అంతా మేము ఇంకా పిల్లల్ని వాళ్ళని అందరూ కలుసుకొని మేము చేసుకుంటున్నాం.
మొత్తం ఎన్ని రోజులు పెడతారు గణేష్ బొమ్మని?
5 రోజులు పెడతాము.
5 రోజులు పెడతారు.
ఆదివారం నిమజ్జనం చేస్తాం.
ఆదివారం నిమజ్జనం చేస్తున్నారు. సత్యవేడు గణేష్ ఐడల్ సిరీస్కి స్వాగతం. ఇప్పుడు మనం సత్యవేడులోని బల్జి వీధులు అయితే ఉన్నాము. సిస్టర్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగి కనుక్కుందాం బొమ్మ డీటెయిల్స్. జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే. సిస్టర్, మనం ఇక్కడ గణపతిని ఎన్ని సంవత్సరాలుగా పెడతా ఉన్నాము ఈ ప్లేస్లో? 18 ఇయర్స్గా పెడతా ఉన్నారు. ఓకే, ఈ సంవత్సరం బాల గణపతిని పెట్టడానికి ఏమైనా రీజన్ ఉందా స్పెషల్గా?
సత్యవేడులో ఎక్కడ పెట్టలేదు, అందుకే డిఫరెంట్గా పెడతామనేసి
ఇక్కడ పెట్టారు. మనకి గణపతిని ఎక్కడి నుండి తీసుకొచ్చారు?
శ్రీకాళహస్తి.
శ్రీకాళహస్తి నుంచి తీసుకొచ్చారు. ఎంత పడింది మనకి కాస్ట్? 28. ఎన్ని అడుగులు గణపతి? 9 ఫీట్స్. Okay brother. సత్యవేడులో ఎప్పుడు ఎక్కడా పెట్టిన విధంగా బాల గణపతిని అయితే ఇక్కడైతే ప్రతిష్ఠించారు. చాలా అయితే చాలా బాగుంది. సత్యవేడు గణేష్ ఐడల్ సిరీస్ కి స్వాగతం. అన్న వాళ్ళు ఉన్నారు, బొమ్మ గురించి అడిగి కనుక్కుందాం డీటెయిల్ గా. జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే. బ్రదర్, గణేష్ బొమ్మ ఎక్కడి నుండి తీసుకొచ్చారు?
ఎంత పడింది మనకి ఈ బొమ్మ?
50,000 పడింది.
కాస్ట్ 50,000 పడింది.
50,000 పడింది.
కలెక్షన్ ఎంత అయింది?
కలెక్షన్ 45,000 48 లోపల అయింది.
1000 దాకా అయింది. ఓకే, మనం ఇక్కడ బొమ్మ ఎన్ని రోజులుగా పెడుతున్నాము, ఎన్ని సంవత్సరాలుగా?
18 సంవత్సరాలుగా పెడుతున్నాము.
18 ఇయర్స్. ఇది 18th year.
ఇది 18th year.
Okay, Ganesh వచ్చి ఇట్లా ఆశీర్వదిస్తున్నట్లు ఉంది కదా, అలాంటి బొమ్మ పెట్టాలని ఆలోచన ఎందుకు వచ్చింది మీకు ఆ యూనిక్గా?
ఓకే, ఇక్కడ మన మండలంలో ఎవరు పెట్టలేదు, మనం కొద్దిగా వెరైటీగా ట్రై చేస్తామనేసి ఇదే మనం మొదటిసారి పెట్టేది.
చాలా బాగుంది బ్రదర్.
Okay, thank you.
బొమ్మ నిమజ్జనం ఎప్పుడు?
సండే,
సండే, రానున్న సండే నిమజ్జనం.
ఈ సండే.
అది మామ మన సత్యవేడు మండలంలోనే ఎక్కడా లేనటువంటిగా యూనిక్ డిజైన్లో అయితే గణేష్ ఆశీర్వదిస్తున్నట్లయితే బొమ్మ అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. మనం ఇప్పుడు వచ్చేసరికి సత్యవేడు గంగమిట్ట దగ్గర అయితే ఉన్నాం. మామ సత్యవేడు గణేష్ ఐడల్ సిరీస్కి స్వాగతం. ఇప్పుడు మనం కృష్ణయ్య శెట్టి వీధిలో బొమ్మ దగ్గర అయితే ఉన్నాము. బ్రదర్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగి కనుక్కుందాము బొమ్మ డీటెయిల్స్. బ్రదర్, మనం బొమ్మ ఇక్కడ ఎన్ని రోజులుగా పెడుతున్నాము గణేష్ విగ్రహం?
34th year ఇది.
34th year ఇది. ఓకే, ఇప్పుడు ఈ గణేష్ విగ్రహం కాస్ట్ ఎంత పడింది?
38 to 42 పడింది.
40 దగ్గర. ఎక్కడ కొన్నారు?
తిరుపతి రేణిగుంట.
తిరుపతి రేణిగుంటలో కొన్నారు. ఎప్పుడు మన గణేష్ నిమజ్జనం?
ఆదివారం 10 గంటలకు స్టార్ట్ చేస్తాం.
ఆదివారం 10 గంటలకి. జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
ఫ్రెండ్స్, సత్యవేడులోని గంగమిట్ట దగ్గర వినాయక చవితి సందర్భంగా భరతనాట్యం ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. మహాదేవ శివ శంభో, మహాదేవ శివ శంభో, మహాదేవ శివ శంభో, మహాదేవ శివ శంభో, మారకోటి.
సత్యవేడు పక్కనే ఉన్న నర్సరాజ్ అగ్రహారంలో వినాయకుడి మండపం దగ్గర పండరి భజన అయితే ఏర్పాటు చేశారు.
గోపికలోల వేగమిటులరారతి వేణు గోపికలోల ఏ పాండురంగారార పండారి నాదారారా ఎండాదేరి వేడిన బ్రహ్మాండ నాయకరారా ఏ బాలకృష్ణారారా గోపాల కృష్ణారారా అదో ఏ బాలకృష్ణారారా గోపాల కృష్ణారారా ఈ గోవులను మేపుకొనుతు ఆడుకొందమురారా. రాముగా వెలాసిన రాముగా వెలాసిన వరాదోడు నారాయణ దాసుని ప్రవరవం వరాదోడు వెంకట్రామ దాసుని ప్రవరవం.
తో ఏయ్ తో ఆ ఏయ్ తో ఆ తో ఏయ్ తో ఆ తో ఏయ్ తో. జయ జయ.
వినాయక చవితి సందర్భంగా సత్యవేడులోని పిల్లారి గుడిలో వినాయకుడిని అలంకరించి సత్యవేడు మొత్తం ఊరేగించారు. మా వీధి వినాయకుడి దగ్గర అన్నదానం చేశాము. ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు. మామ, మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. మా ఊరు నరసరాజ అగ్రహారంలో మా వీధి దగ్గర ఉన్న వినాయకుడికి ఈ రోజు మేము అన్నదానం అయితే చేస్తున్నాము. ఈ అన్నదాన కార్యక్రమంలో చిన్నలు పెద్దలు అందరూ పాల్గొని సరదాగా మాట్లాడుకుంటూ అన్నదానం అయితే చేస్తున్నాము. మీరు ఇంకా మన పేజీని ఫాలో చేయకుండా చూస్తున్నట్లయితే ఫాలో చేసి సపోర్ట్ చేయండి. అసలు ఏమైందంటే మేము ఆడుతూ పాడుతూ అన్నదానం చేయగా సడన్ గా అన్నం అయితే అయిపోయింది. మా అమ్మ అయితే అన్నం కొద్దిగా మిగిలినా పర్లేదు కానీ అందరూ కడుపు నిండా తినాలని అన్నం అయితే ఆల్రెడీ వండేసింది. నేను ఇంటికి వెళ్ళి ఆ అన్నాన్ని కూడా పట్టుకొచ్చేసాను. అమ్మ అనుకున్నట్టే అందరూ కడుపు నిండా తిన్నారు. 3:30 వరకు వెయిట్ చేసి మా ఫ్రెండ్ కి అన్నం పెట్టి మిగిలిన భోజనాన్ని ఇంటికి తీసుకెళ్లి అయితే పనిచేసాము. అన్నదానం అయ్యాక నేను నా ఫ్రెండ్స్ అందరం ఒకటిగా కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ భోజనాలు అయితే చేసాము. మీ ఊర్లో అన్నదానం ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మీ బెస్ట్ ఫ్రెండ్ కి అయితే వీడియోని షేర్ చేయండి. ఈ వినాయక చవితికి మీరు ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి. మేమైతే సూపర్ గా ఎంజాయ్ చేసాము. స్పెషల్ గా డాన్స్ వేయడం కోసం సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేశారు. మన పేజ్ ని ఫాలో చేసి ఆ సర్ప్రైజ్ ని మీరే చూసేయండి.
లిటిల్ క్యూటీ అమ్మాయి ఫోటో చూసానే నిలదీసానే, మరదలు కాదే గర్ల్ ఫ్రెండ్ కాదే, మరి ఎవరంటే అది సర్జరీ ముందర వాడేనే.
అందరూ ముగ్గులేసేసరికి నేను కూడా టెంప్ట్ అయ్యి ముగ్గులు పోటీల్లోకి అయితే దిగేశాను. ఈసారి వినాయక చవితి సందర్భంగా మా ఊరు నరసరాజ అగ్రహారంలో ముగ్గుల పోటీ అయితే నిర్వహిస్తున్నారు. ఈ వీడియోని చివరి దాకా చూసి మీకు ఏ ముగ్గు నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈయనే మా ఊరు వినాయకుడు. ఇక్కడ జరగబోయే దారుణాలన్నీ ఇకపైన ముందు ముందు ఆయనే చూడబోతున్నాడు. ఎందుకు నేను ఎలా అంటున్నానో లాస్ట్ లో మీకే తెలుస్తుంది. లాస్ట్ వరకు చూసేయండి. ఇంతమంది ముగ్గులేస్తుంటే నేను కూడా టెంప్ట్ అయ్యి ముగ్గులోకి అయితే దిగేశాను ముగ్గు వేయడానికి. నేను వేసిన ముగ్గు ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయాలి. మన ముగ్గు అయితే జస్ట్ ఒక 15 మినిట్స్ అయితే ఫినిష్ చేశాము. ఈ ముగ్గులన్నింటిలో బెస్ట్ ముగ్గు సెలెక్ట్ చేయడానికి మచ్చగాన్ని జడ్జిగా అయితే నిర్ణయించారు. పాపం అర్ధ గంటగా కాళ్ళు గాలిన పిల్లిలాగా ఈ ముగ్గుల సందులో తిరుగుతూనే ఉన్నాడు. ఎందుకంటే ఆడవారి గురించి అందరికి తెలిసిందే కదా, కాస్త వాడి జడ్జిమెంట్ అటు ఇటు అయినా చీపురుతో మంత్రిచ్చి వదిలేస్తారన్న భయం. ఇప్పుడు మీరందరూ చూస్తున్న ఈ అందరి ముగ్గుల్లో ఏ ముగ్గు మీకు బాగా నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మర్చిపోకుండా మన పేజీని కూడా ఫాలో చేసేయండి. ఏ మాటకు ఆ మాట చెప్పాలి, ముగ్గులు ప్రతి ఒక్కరు చాలా బాగా వేశారు. ఈ ముగ్గులన్నిటికీ దిష్టి తగలకూడదని చెప్పి మా వాళ్ళలో ఒకడు దిష్టి ముగ్గు, అదేనండి ఒక చేతబడి ముగ్గు అయితే వేశాడు. ఇది జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్ మాత్రమే. మీ బ్యాచ్ లో కూడా ఇలాంటి తెంగురోడు ఉంటాడు కదా, వాడికి ఈ రీల్ అయితే షేర్ చేసేయండి. ఈ రోజే మా వినాయకుడి నిమజ్జనం రోజు. ఇన్ని రోజులు ఆటపాటలతో ఎంతో సందడిగున్న మా వీధి ఇంకా సైలెంట్ అయిపోతుంది.
చివరిగా మా వినాయకుడికి ఘనంగా బాయ్ చెప్పాలని అందరూ నిర్ణయించుకున్నాము. మా ఊర్లో ఉన్న చిన్న పెద్ద ఆడవాళ్ళు మగవాళ్ళు అందరం కలిసి ఉట్టిని కొట్టి ఒక రేంజ్ లో సెలబ్రేషన్స్ అయితే చేసాము. ఇక మీరే చూసేయండి.
పిలవగానే నేను రాను బాబా.
ఇక ఫైనల్ గా సమయం అయితే వచ్చేసింది మా వినాయకుడి నిమజ్జనానికి. మామ మన పేజ్ ని ఫాలో చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఇయర్ వినాయక చవితికి ఇంతకు రెండింతలు ఘనంగా ఆయనకి స్వాగతం పలుకుతూ వినాయక చవితిని అయితే జరుపుకుందాము. వినాయకుడిని మిస్ అవుతున్న మీ ఫ్రెండ్స్ కి అయితే రీల్ ని షేర్ చేయండి. మీరు ఎంతలా మిస్ అవుతున్నారో కామెంట్ చేయండి. మామ మర్చిపోకుండా మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వినాయక చవితి వ్లాగ్ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.